అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృషభ రాశి వారికి 22, 23, 24 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అదృష్టం వరిస్తుంది. ఈ సమస్య వస్తుంది, అది చూసుకోండి, మిగతా అంతా బాగానే ఉంటుంది. అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. కానీ చిన్న చిన్న సమస్యలు అయితే ఇక్కడ తలెత్తే అవకాశం అయితే ఉంటుందండి. అంటే వృషభ రాశి వారి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు చూసుకున్నట్లయితే ఎప్పుడు కష్టాలండి, ఏదో ఒక రకంగా కష్టాలు అనేది వచ్చి కూర్చుంటుంటాయి. ఆ కష్టం వల్ల చాలా సఫర్ అయిపోతుంటారు. కష్టాల వల్ల చాలా ఇబ్బంది పడిపోతుంటారు. కష్టాల వల్ల మీరు ఒక రకంగా చూసుకున్నట్లయితే క్షీణించిపోతారని చెప్పుకోవచ్చు. కష్టాలంటే మామూలుగా అంటే పిల్లలు కాకపోతే పిల్లలకు కాకపోతే పెద్దలకు అనారోగ్యంగా బాగుండకపోవడం, ఆర్థికంగా బాగుండకపోవడము, ఎప్పుడు చూసినా ఏదో ఒక బాధ ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. సర్వసాధారణంగా మీ లైఫ్లో చూసుకుంటామని చెప్పవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని మీరు ఎక్కువగా ఎప్పుడు చెప్పుకున్నట్టే మీ రాశిని బట్టి మీరు దైవారాధన చేయండి. దైవారాధన చేయడం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరుగుతుంది, అంతా కూడా మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా సకాలంలో డబ్బు అనేది చేతికి అందుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్య వచ్చినప్పటికీ కూడా ధనం అనేది మీకు చేతికి అందుతూనే ఉంటుంది. చేతిలో డబ్బు అనేది ఆడుతూనే ఉంటుంది. అది భగవంతుడి దయ అని చెప్పుకోవచ్చు. కాబట్టి భగవంతుని ఎక్కువగా ఆరాధించడం, భగవంతుని నమ్మడం చేయండి. కాబట్టి నార్మల్గా అందరినీ భగవంతుని ఆరాధిస్తారు, పూజిస్తారు. కానీ వృషభ రాశి వారు భగవంతుడు ఎక్కువ కష్టాలు ఇస్తాడు కాబట్టి భగవంతుని దూరం పెడతామని కొంతమంది భగవంతుని నమ్మరు. నమ్మనందుకు మీకు ఇన్ని కష్టాలని చెప్పవచ్చు. కాబట్టి మీరు చూడండి, భగవంతుని నమ్మడం, అలాగే కాకుంటే మీకు వీలున్నప్పుడల్లా ఆవుకు ఆహారం పెట్టడం, ఆవుకు గ్రాసం పెట్టడం వల్ల కూడా మీ సుడి తిరిగిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. కష్టాల నుంచి కొంచెం విముక్తి కలిగించుకోవడానికి ఆవుకు ఆహారం పెట్టండి. ఏ ఆహారం పెట్టాలంటే కనుక మీకు ఏది దొరికితే అది పెట్టవచ్చు. నార్మల్గా మీ రాశిని బట్టి మీరు ఏంటంటే పచ్చగడ్డి కానీ, వంకాయలు కానీ, టమాటాలు కానీ, లేదంటే కనుక మీరు నార్మల్గా గుర్తుపెట్టుకోండి, ఇలా తోటకూరను కానీ తినిపించడం వల్ల చాలా అదృష్టదాయకం అని చెప్పుకోవచ్చు. కష్టాల నుంచి విముక్తి కలిగించుకోవడానికి ఆవుకి ఇలాంటి పరిహారాలు, ఇలాంటి ఆహార పదార్థాలు పెట్టడం వల్ల, ఇలాంటి అంటే సంబంధించి పరిహారాన్ని మీరు ఉపయోగించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో మీరే కొత్త మార్పును చూసుకోగలుగుతారు. అది చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా కష్టంలో సఫర్ అయ్యే వాళ్ళు ఇది బెస్ట్ సందేశం అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ కాలాన్ని కాకుండా వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఇదంతా కూడా నరదిష్టితో జరుగుతుంది. నరదిష్టి ప్లస్ భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంటుంది. ఒకరోజు బాగున్నాం అనుకోండి, రెండో రోజు ఏదో ఒక రకంగా కష్టం వచ్చి పడుతుంది. ఆ కష్టం వల్ల సఫర్ అవుతుంటారు.
ఇలా ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతుంటారని చెప్పుకోవచ్చు. కాకపోతే 3 రోజులు బాగానే ఉంటుంది. కానీ ఒక సమస్య ఏంటంటే తీవ్రంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అలాగే మీ పిల్లలకి సంబంధించిన అనారోగ్య సమస్యలని చెప్పుకోవచ్చు. మీ పిల్లల్లోనే ఒకరికి అనారోగ్య సమస్య వస్తుంది. అనారోగ్య సమస్య ఏంటంటే పెద్దదని చెప్పుకోవచ్చు. దానివల్ల ఎక్కువగా సఫర్ అయిపోతుంటారు, ఇబ్బంది పడిపోతుంటారు. కానీ అది పెద్దగా అంత ప్రమాదాన్ని మీకు ఏం కనిపించదు. చిన్న చిన్నది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు మెడిసిన్స్ తీసుకొని కొంచెం ఊరట కలిగించుకోవాలని చెప్పవచ్చు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఏంటంటే ఫ్యామిలీలో కావచ్చు, మీకు కావచ్చు, ఏదైనా సరే చిన్న అనారోగ్య సమయం వచ్చినా సరే వైద్యులని వెంటనే సంప్రదించడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. చిన్నగా ఉన్నప్పుడు తగ్గించుకోవాలి. అది పెరిగి పెద్దదయ్యి ఏంటంటే మనకే ఇబ్బంది కల్పిస్తుంది. కాబట్టి ఇది ఒక్కటి జాగ్రత్త పడండి. అనారోగ్య సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా వైద్యులని సంప్రదింపడం చేయడం మంచిది. మీ రాశి పరంగా ముఖ్యంగా మీ పిల్లలు కావచ్చు, మీకు కావచ్చు, ఇదొక్కటి మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఇది చాలామందికి తెలిసి ఉండవచ్చు, కాకపోతే కొంతమందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళకి ఇంకా వృషభ రాశి వారికి ఇదైతే సమస్య వస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే ధనానికి ధనం అండి, మంచి పేరును మీరు సంపాదించుకోగలుగుతారు. మీకేంటంటే సంఘంలో గౌరవం ఉండదు, గౌరవ మర్యాదలు ఇవ్వరు. అలానే కాకుండా మీరు నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తారు అనుకున్న వ్యక్తులే మీ దారుణంగా ఇబ్బంది పెడుతుంటారు. అయినప్పటికీ కూడా భగవంతుడు వాళ్ళని కూడా అలాగే ఇబ్బంది పెడుతుంటారు. ఎవరైతే వృషభ రాశిని తీవ్రంగా ఇబ్బంది పెట్టి మోసం చేస్తుంటారో అలాంటి వాళ్ళకి భగవంతుడు కూడా తీవ్రంగా సమస్యలను చేకూరుస్తాడనమాట. వారిని ఇబ్బంది పెట్టడం, వారిని ఇబ్బంది పడడం ఈ వృషభ రాశి వారికి కంటితో చూస్తారు. అంటే వాళ్ళ కళ్ళతో చూసి వారే ఆశ్చర్యపోతారనమాట. నా జోలికి వచ్చిన వారు ఇలా అయిపోతారు, భగవంతుడు చూస్తాడు అన్నట్టుగా వీళ్ళు ఫిక్స్ అయిపోతారని చెప్పుకోవచ్చు. మీరేంటంటే ఏ పాపం మెరగరు. కాకపోతే మీ యొక్క రాశి చక్రంలో గ్రహాలు నీచ స్థాయిలో ఉంటాయి కాబట్టి ఇలాంటి ఫలితాలు వస్తాయి. శుభ ఫలితాలు అశుభ ఫలితాలే ఉంటాయి. కానీ మీకు అన్నీ కూడా కొన్నిసార్లు శుభ ఫలితాలు కొంచెం తక్కువగా వస్తాయి, అశుభ ఫలితాలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఇక్కడ కూడా నిరుత్సాహపడకండి. ఎక్కడైతే మీరు పడతారో అక్కడ వెళ్ళి కూర్చుంటారు. అదే వెన్నుతో పెట్టిన విద్య అని చెప్పుకోవచ్చు. బాగా కష్టపడుతుంటారు, బాగా క్షమిస్తుంటారు. అలానే కాకుండా కష్టం కోసమే పుట్టాము అన్నట్టుగా బ్రతుకుతూ ఉంటారనమాట. ప్రతిదీ కూడా అనుమానించకండి. ఏంటంటే మీరు మంచి మనసుతో చూడండి, అనుమానం కూడా మీకు తీరిపోతుంది. మీరు అనుమానించడం వల్ల పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా వృషభ రాశి పరంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి అండి 22, 23, 4 తేదీల్లో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కొంచెం అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. పట్టిందల్లా బంగారం మారుతుంది. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే 22వ తేదీ శనివారం నాడు, శనివారం రోజున బ్రహ్మాండమైన ఫలితాలు రాబోతున్నాయి. చాలా మంచి రిజల్ట్ వచ్చి చూసే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఈరోజు మీకు అనుకూలిస్తుంది. కొంచెం ఏంటంటే మనసుకు కొంచెం చెప్పాలంటే కనుక ఒక రకంగా మనసుకు ఆనందకరంగా ఉండే రోజు అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా సఫర్ అయిపోయాము, అనారోగ్య సమస్యలు అలసిపోయాము, ఏం చేయాలో అర్థం కావడం లేదని బాధపడిపోయి టెన్షన్ టెన్షన్ లైఫ్ గడుపుతున్నారు కదా. కానీ ఈరోజు మీకు కొంచెం అంటే కొంచెం ప్రశాంతత దొరుకుతుంది. అలానే కాకుండా కొంచెం ఏంటంటే ఆనందంగా ఉంటారు. అనారోగ్య సమస్య నిజానికి పెద్దది కాదని వదిలేస్తుంటారు. పొద్దున్న నుండి బాగానే ఉంటుంది. సాయంత్రం వరకు కూడా ప్రతి పని కూడా సక్సెస్ చేసుకోగలుగుతారు. రావాల్సిన డబ్బు బయట నుంచి మీకు అందుతుంది. సకాలంలో మీరు ఏంటంటే మీరు కొన్ని పనులు చేసే అవకాశం ఉంటుంది. ఆ పనుల వల్ల లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థుల పర బాగుంటుంది, వృత్తుల పర బాగుంటుంది, ఉద్యోగాల పరంగా కూడా బాగానే ఉంటుంది. ప్రతి పని కూడా మీకు అనుకూలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు ఇక్కడ ఫైనాన్షియల్గా ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఇబ్బంది కనిపించడం లేదు. మీకు కొంచెం ఇబ్బంది అనేది తొలగిపోయే అవకాశం ఉందన్నమాట. కొంచెం ఊరట లభిస్తుంది. కొంచెం ఏంటంటే హ్యాపీనెస్ అనేది కనిపిస్తుందని చెప్పవచ్చు. 22వ తేదీ మీకు అనుకూలతనే ఉంటుంది, అనుకూలంగా ఉండగలుగుతారు. ఇక 23వ తేదీ ఏంటంటే దైవ దర్శనం చేసుకునే అవకాశం, తీర్థయాత్రలు చేస్తుంటారు. అలాగే చిన్న చిన్న విందు వినోదాలకు వెళ్తుంటారు. పెండింగ్ పనులని కంప్లీట్ చేస్తారు. సకాలంలో పూర్తి చేయాలని చాలా ఇబ్బంది పడిపోతుంటారు. ఆ పనులు ఎలాగైనా ముగించుకోవాలనుకుంటారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఈరోజు మీకు కలిసి వచ్చే కాలం అని చెప్పుకోవచ్చు. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తుంది. దూర ప్రయాణాల వల్ల చాలా సఫర్ అవుతారు. ప్రయాణాల్లో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఇంకా మీరు మంచి పునాది వేసుకోగలుగుతారు. పరిచయాల వల్ల మీరు లైఫే మారిపోతుంది. పరిచయాల వల్ల మీకు ఆనందదాయకంగా ఉంటుంది. పరిచయాల వల్ల మీకు ఎవరికైతే వృషభ రాశిలో వివాహం జరగలేదు, వారి పిల్లలకి వివాహం కాలేదు, అలాంటి వాళ్ళకి ఏంటంటే గుడ్ న్యూస్లు వినే అవకాశం ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మొత్తానికి మనం చూసుకుంటే మీకు లాభదాయకంగా ఉంటుందన్నమాట. అదృష్టం తలుపు తడుతుంది, నక్కతోక తొక్కినట్టే అదృష్ట ద్వారాలు తెరుచుకునే అవకాశం కనిపిస్తుంది. అనే కాకుండా రావాల్సిన డబ్బు వస్తుంది. పూర్వకాల ఆస్తులకు సంబంధించిన వాటా కూడా మీకు అందే అవకాశం ఈరోజు కనిపిస్తుంది. ఇంకా అనంతరం 24వ తేదీ సోమవారం రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు బిజీ బిజీగా ఉంటారు. ఖచ్చితంగా దూర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాల్లో ఎక్కువగా అలసిపోతుంటారు. అందరు ప్రయాణాలు ఏం చేయాలంటే కొద్దిపాటి మంది అయితే ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ఎక్కువగా ప్రెజర్ అనేది పెరుగుతుంది. పనులు చాలా కష్టంతో ముగించుకుంటారు. పనుల వల్ల ఒత్తిడి వల్ల అనారోగ్యం సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే లివర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. ఒకటి చూసుకుని సమయానికి ఆహారం తీసుకోండి. ఎక్కువగా మసాలా ఆహారాన్ని మీరు అవాయిడ్ చేయండి. అలానే కాకుండా సమయానికి ఆహారం తీసుకోకుండా కంటి నిండా నిద్రపోకుండా అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఆ సమస్య మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది అనమాట. అందరిలో కనిపించదు, కొద్దిపాటి మందిలో మాత్రమే సమస్య ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రయాణం చేసి అలసిపోవడం, పనులు చేసి అలసిపోవడం, కొంచెం అలసటగా ఉండడం, అలానే టెన్షన్ టెన్షన్గా ఉండడం, అలానే వచ్చేసి బంధువులకు వచ్చే వార్తలు అందటం, ఆ వార్తల వల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉండటం, ఇలాంటివి ఏంటంటే ఈరోజు మీకు జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ఉద్యోగాల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది.
50-50 ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అలానే కాకుండా సమస్యలకు తగ్గ పరిష్కారం నేర్చుకుంటారు. ఆ సమస్యలు ఎలాగైనా సరే తీర్చుకోవాలనుకుంటారు. వృషభ రాశి వారు ఏంటంటే మంచి గుణగణాలు కలిగి ఉంటారు. మంచి మనసు ఉంటుంది. కానీ భగవంతుడు వీరికి కష్టాలు ఎక్కువగా ఇచ్చి ఇబ్బంది పెడుతుంటారు. కొన్నిసార్లు మనసులో ఒకరు ఏడ్చుకుంటూ ఉంటారంట, భగవంతుడు ఎందుకు మాకు ఇలా చేస్తున్నాడు, ఎన్ని కష్టాలు ఇస్తున్నాడు అనేసి ఒకలే కూర్చొని ఏడ్చుకుంటూ కూర్చున్న రోజులైతే ఉంటాయి. అలానే ప్రతిరోజు ఏడ్చుకుంటారు. వీరికి మనసుకు మాత్రమే ఇలా బాగా తెలుసు. ప్రతిదీ దాచుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా నలుగురితో పంచుకోరు, నలుగురికి చెప్పుకోరు. నా బాధ నలుగురికి చెప్పడం వల్ల ఏం జరుగుతుంది, దానివల్ల ఏం ప్రయోజనం అన్నట్టుగా వీరిలోనే ఉంచుకొని వీళ్ళే కృషించిపోతుంటారు. అందుకే వీరు ఏంటంటే నరదిష్టి పోగొట్టుకోవాలి. కొన్ని సమస్యల నుండి బయటపడాలన్నా ఖచ్చితంగా ఆవుకు ఆహారం పెట్టండి. అలానే కాకుండా ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధించండి. ఇష్టదైవానికి ఎక్కువ పూజలు ఇలాంటివి చేస్తూ ఉండండి, మంచి ఫలితాలు ఉంటాయి. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉందనుకో మీకు అంత మంచి జరుగుతుంది. చూడండి, ఇన్ని కష్టాలు పడ్డప్పటికీ సకాలంలో ధనం అనేది చేతికి రావడం, అనారోగ్య సమస్యలు తీర్చుకోవడం, కొన్ని పనుల నుంచి బయటపడడం, ఇవన్నీ భగవంతుడు అనుగ్రహం అన్నమాట. భగవంతుడు చూడడు, అనుగ్రహించడని బాధపడతారు. కానీ